హలో ఆల్, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ముఖ్యంగా పిల్లలున్న ప్రతి వాళ్ళకి షేర్ చేయండి, లేదంటే స్టేటస్ అయినా పెట్టండి. మొత్తానికి ఈ విషయం అందరికీ తెలిసేలాగా చూడండి. ఎందుకంటే రీసెంట్గా ఒకటిన్నర సంవత్సరాల బాబు ఈ విధంగా జెల్లీని తినడం వల్ల తన ఊపిరితిత్తుల్లో అది అడ్డుకుపోయి తను చనిపోవడం జరిగింది. ఇలాగే చాలామంది పిల్లలు ఎక్కువగా జెల్లీస్ అవి తింటూ ఉంటారు. దయచేసి నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకి జెల్లీస్ని అస్సలు ఇవ్వకూడదు. రెండో విషయం ఏంటంటే, చిన్నపిల్లలు సాధారణంగా కింద పడినవి లేదంటే వాళ్ళ చేతికి దొరికినవి అయినా సరే నోట్లో ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ఇలా నోట్లో వాళ్ళు పెట్టుకోవడం వల్ల అది లంగ్స్లో ఇరుక్కుపోయి ఈ విధంగా చోకింగ్ జరిగి వాళ్ళు చనిపోయే ప్రమాదాలు అయితే ఉన్నాయి. ఒకవేళ మీ పిల్లలు కనుక ఏదైనా మింగేశారు అని మీకు అనిపిస్తే వాళ్ళని ఈ విధంగా రివర్స్ చేసి మీ మణికట్టు సాయంతో, అంటే రిస్ట్ సాయంతో వాళ్ళ వీపు భాగంలో ట్యాప్ చేయండి. అప్పుడు వాళ్ళు మింగేసింది బయటికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. హాస్పిటల్కి పరిగెత్తి పానిక్ అవ్వకుండా ప్రస్తుతానికి ఫస్ట్ ఎయిడ్ అయితే ఈ విధంగా చేసి మాత్రమే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. Thank you for watching. Please share this information to each and every one. Thank you.